హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆదికేశవులు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు సహస్ర వాళ్ళు. మరోవైపు భోజనం చేస్తూ ఉంటారు విహారి. ఇక ఒకరికొకరు భోజనం తినిపించుకున్న తర్వాత ఆఖరి ముద్ద తిన్న తర్వాత ఇక ఎంగిలి ప్లేట్లలో ఇస్తరాకులో లక్ష్మి తింటుంది కదా. ఈలోపు లక్ష్మి తిన్న తర్వాత ఇక తన చేతుల మీదుగా ఆ విస్తరాకు తీయించాలని చెప్పేసి బామ్మ అంటుంది. అప్పుడు వెంటనే సరే అని చెప్పేసి ఇక ఆ విస్తరాకు తీస్తుంది కదా. ఈలోపు ఇక అలా తీసి అంతా సర్దుమలు చేసిన తర్వాత మరోవైపు విహారి గదిలోకి వెళ్ళి చాలా టైర్డ్ అయిపోయింది. అమ్మో ఇప్పుడు ఇలా తిన్నదంటే రేపు నీ లావాల్సిందని చెప్పేసి విహారి అనుకుంటూ ఉంటారు. మరోవైపు అందరు కలిసి ఆదికేశవ వాళ్ళ ఇంటికి కారు తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ బామ్మ మాత్రం ఆదికేశవులతో ఈ విధంగా అంటుంది, ఒరేయ్ 3 రాత్రులు మన ఇంట్లోనే జరిపించాలరా ఎలాగైనా అని చెప్పేసి అంటుండగా, అవును అత్తయ్య గారు ఇక్కడే జరిపిస్తామని మేము కూడా అనుకున్నామని చెప్పేసి గౌరీ కూడా అంటుంది. తొందరగా పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిరా అని చెప్పేసి అంటుండగా, అలాగే పెద్దమ్మ ఎలా అయితేంది ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయింది, ఇక ఆ కార్యక్రమం కూడా మన ఇంట్లో జరిగితే ఇక అందరం సంతోషంగా ఉంటాంలే అని చెప్పేసి ఈ విధంగా ఆదికేశవులు అంటూ ఉంటారు. ఈలోపు మాత్రం ఆదికేశవుల కోసం ఎవరో వచ్చారు. పెద్దనాన్న అని చెప్పేసి ఆ అబ్బాయి పిలుచుకుంటూ వస్తుండగా, ఏంట్రా ఇటు వచ్చావు పెద్దనాన్న, ఇక సిటీ నుంచి వెళ్ళి కొంతమంది వాళ్ళు వచ్చారు, అది చీరలు కావాలని వచ్చారు, ఇక్కడికి పంపించారు నాన్నగారు. అవునా సరే రమ్మని అని చెప్పేసి అంటుండగా అప్పుడు శాస్త్ర కుటుంబం మొత్తం ఆదికేశవ వాళ్ళ ఇంటికి వస్తుంది. మీరేనమ్మా హైదరాబాద్ నుంచి వచ్చింది? అవునండి, నమస్కారం అండి. నమస్తే అమ్మ, కూర్చోండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక చాలా ఇబ్బంది పడుతున్న విహారికి పాలు తీసుకెళ్దామని చెప్పేసి లక్ష్మి కిచెన్లోకి వెళ్తుండగా శాస్త్ర వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత ఇక ఆదికేశవులు కూర్చోమనేసరికి వాళ్ళు హాల్లో కూర్చుంటారు. అమ్మ కాఫీ గిట్లా ఏమన్నా తాగుతున్నారా? అదేం అవసరం లేదు, మాకు చీరలు చూపించండి అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొని వెనక్కి తిరిగి మళ్ళీ హాల్లో నుంచి వెళ్ళి విహారి దగ్గరికి వెళ్తున్న లక్ష్మి, సరే అమ్మా చీరలు తీసుకొస్తానని చెప్పేసి మరోవైపు ఆదికేశవులు లోపలికి వెళ్తారు. లక్ష్మి పాలు తీసుకొని హాల్లోకి నుంచి బయటికి వెళ్తుండగా ఒక్కసారిగా హాల్లో ఉన్న సహస్ర వాళ్ళని చూస్తుంది. యమునను వసుధను అందరిని చూసి షాక్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఆలోచిస్తూ టెన్షన్ పడి వాళ్ళని చూసి అక్కడే ఆగిపోయి చేతులు వణుకుతూ ఉంటాయి లక్ష్మికి. ఇక చేతిలో ఉన్న గ్లాసు కాస్త ఇక భయంతో అలా వదిలేస్తుంది. గ్లాసు వదిలేసిన లక్ష్మిని వెనక్కి తిరిగి చూసరికి ఎదురుగా లక్ష్మి, అందరూ అంబిక ప్రతి ఒక్కరు చూసి లక్ష్మి అని చెప్పేసి ఒక షాక్లో ఉండిపోతారు. మరి లక్ష్మి ఎలా తప్పించుకుంటుంది? ఆదికేశవుల బిడ్డ లక్ష్మి అని తెలుస్తుందా? విహార్తో పెళ్లి జరిగిందని తెలుస్తుందా అనేది అప్కమింగ్లో రిలీజ్.